నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు పట్టణంలోని విల్లేమున్స్ చౌరస్తా నుండి సాయిపూర్ వరకు చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డితో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సాయిపూర్లో కౌన్సిలర్ నీరజా బాలరెడ్డి, బొట్టు నరసింహులు, రత్నమాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో అనేవి మన పిల్లల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్నాయని అందరూ గ్రహించాలి. మతతత్వ పార్టీలు ఓట్లు అడగడానికి వస్తున్నారని, మతం పేరుతో గుడి పేరుతో ఓట్లు అడిగే వారికి బుద్ధి చెప్పే బాధ్యత ఓటర్లపై ఉందని అన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు పట్టణంలో సాయిపూర్ అంటేనే నాకు కొండంత బలమని అన్నారు. నా గెలుపులో సాయిపూర్ కీలక పాత్ర పోషించిందని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం గ్యారంటీలను అమలు చేస్తున్నామని, ఆరోగ్యశ్రీ లక్ష రూపాయల నుంచి పది లక్షలకు పెంచిన ఘనత రేవంత్ రెడ్డి గారిదని అన్నారు. ఐదు సంవత్సరాలు నేను మీకు అందుబాటులో ఉంటా, సేవ చేస్తానని, నాకు ఎంపీగా రంజిత్ రెడ్డి తోడైతే రెట్టింపు ఉత్సాహంతో పని చేస్తానని అన్నారు. ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండూరు మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమల్, నాయకులు, కౌన్సిలర్లు డాక్టర్ సంపత్, అబ్దుల్ రాఫూఫ్, మక్సూద్, పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, బంటూ వేణు, బంటూ మల్లప్ప, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బూత్ కమిటీ సభ్యులు, వార్డు ఇన్ఛార్జీలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హస్తం గుర్తుకే. ఈరోజు తాండూరు టౌన్ లో ఇంత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో నిర్వహించుకొని సాయిపూర్ కి రావడము, సాయిపూర్ లో అక్కా చెల్లెలు అన్నదమ్ములు ఇంత పెద్ద ఎత్తున రావడము, మీరు మా కోసం వెయిట్ చేయడము, మీ అందరి కోసం ఏర్పాటు చేసిన సభకు సభాధ్యక్షత వహిస్తున్న స్థానిక కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి గారు, రత్నమాల నరసింహులు గారు, పెద్దలు, గౌరవనీయులు, స్థానిక శాసనసభ్యులు, యూత్ మొత్తం మంచి బైక్ ర్యాలీ తీద్దాం రా అన్నా అని చెప్పి మనోరన్న చెప్పడము, మీ అందరం రావడము, మీ అందరం కూడా ఆ బైక్ ర్యాలీలో పాల్గొని ఇక్కడ వస్తే ఎంతో కడుపు నిండింది. పిల్లల ఉత్సాహము, పెద్దల ఉత్సాహము, రాబోయే రోజులుని ఇక మొన్ననే మీరందరూ చాలా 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 కష్టపడి రేవంత్ రెడ్డి అని ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు కావాలని చెప్పి మీరందరూ అమలు చేసే దిశలో రేవంత్ అన్న నడుస్తుంటే మేమందరం మీతో ఉన్నాము రేవంత్ అన్న అని చెప్పుకుంటూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరోసారి మీకు నమస్కరిస్తూ మొన్న గెలిచిన ఎలక్షన్ మామూలు ఎలక్షన్ కాదు, మంచి ఎలక్షన్ గెలిచిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అన్న రేవంత్ అన్నకు, మంత్రివర్గంలో ఉన్న అందరు సీనియర్ నాయకులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక రాబోయే మన ఎలక్షన్, నా ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్, ఇది చాలా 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 ఇంపార్టెంట్ ఎలక్షన్స్. పదే పదే చెప్తున్నాం, ఈ ఎలక్షన్ చాలా కీలకమైనది మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్తున్నా. నా ఎలక్షన్ నాకు తెలుసు, నాకు ప్రలాపన కోసం నేను అడుగుతున్నా అనుకోకండి. ఎందుకంటే దేశంలో మనందరం కలిసికట్టుగా ఉండాలి కాబట్టి ఒక వైపు ఏమో లౌకికవాదం, ఒక వైపు ఏమో మతతత్వవాదం, ఒక ఒకరు ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క వాదం ఉంటుంది, తప్పు లేదు అందులో. కానీ ఈ సభ్య సమాజంలో అందరం కలిసికట్టు ఉండాలన్నది కూడా మనం అందరికి తెలియాలి. తప్పేం లేదు, ఏ మతం అని అనుకోవచ్చు. మనం మానవ మానవ జన్మ ఎత్తినప్పుడు ఎక్కడ పుడతాం, ఏ కులంలో పుడతాం, ఏ మతంలో పుడతాం మన చేతులు లేదు. ఆ దేవుడో, అల్లామియనో, జీసస్ క్రైస్టో, సిక్స్ ఎవరన్నా ఆ భగవంతుడు డిసైడ్ చేస్తారు మనం ఎక్కడ పుడతామని. పుట్టిన మానవులు పక్కకుండే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరితో కలిసికట్టు ఉందాం, తప్పేం లేదు అందులో. నిన్న రేవంత్ అని చెప్పినట్టు శ్రీరామచంద్రుడు గుడిలో ఉండాలి, భక్తి మన గుండెల్లో ఉండాలి. అది కూడా మంచి పాయింటే రేవంత్ అని చెప్పినట్టు. అందరం భక్తితో కొనియాడతాం శ్రీరామచంద్రుడిని. నేను కూడా, మనోహరన్న కూడా, పరిమ స్వప్న వాళ్ళు కూడా, తర్వాత నీరజ, ప్రతి ఒక్కరం మేము కూడా మీ అందరం లక్షల లక్షల రూపాయలు మన అయోధ్యలో నిర్మించిన గుడికి మేము కూడా చందాలు ఇచ్చినాం. ఎందుకంటే మనకు కూడా శ్రీరామచంద్రుడే మన భగవంతుడు, అందరి వాడు శ్రీరాముడు అని చెప్పి ఇచ్చుకున్నాం, గుడి కట్టుకుందాం అని చెప్పి. సో ఆ భక్తి ప్రకారం మనం ఇచ్చుకుంటాం. కానీ రాబోయే ఎలక్షన్లు మన పిల్లల కోసం ఇవాళ యూత్ ఇంత పెద్ద ఎత్తున వచ్చారు. యూత్ కి రెండు వేల పద్నాలుగులో ఏం ప్రమాణం చేసిండ్రు బీజేపీ వాళ్ళు? ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. యూత్ చాలా ఉత్సాహంతో మేము మేము బీజేపీతోనే ఉంటాం, మాకు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు వస్తాయని చెప్తూ అందరూ యూత్ అంతా తిరిగారు. తిరిగిన తర్వాత పద్దెనిమిది వారికి ఏమి ఇవ్వలేదు. దాని తర్వాత పద్దెనిమిది కూడా అదే మాట చెప్పిండ్రు, రెండు రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాము, తర్వాత పేదలకు ప్రతి అకౌంట్ లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. ఎవరికైనా పదిహేను లక్షల రూపాయలు పడ్డాయా? ఎవరికైనా వ్యవసాయదారునికి వాళ్ళ సంపద రెండింతలు చేస్తాన్న బీజేపీ ప్రభుత్వం ఎవరైనా వ్యవసాయదారుడు సంతోషంగా ఉన్నాడా? ఏ రాష్ట్రంలో అయినా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా కూడా ఎక్కడైనా కూడా ఎవరి అకౌంట్లో పదిహేను లక్షలు పడలేదు, ఎవరికి పిల్లలకు ఉపాధి ఉపాధి కలగలేదు.
మనము ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలు తీసి చూస్తే ఇచ్చింది ఏడు లక్షలు, చెప్పింది ఇరవై కోట్లు. పిల్లలు పిల్లల్ని మభ్యపెట్టి ఇస్తాం ఇస్తాం అని చెప్పి పద్నాలుగులో చెప్పిండ్రు, పద్దెనిమిదిలో చెప్పిండ్రు, ఇప్పుడు మళ్ళీ అదే చెప్తుండ్రు. దయచేసి నేను మిమ్మల్ని అడుగుతున్నా, తల్లిదండ్రులు మీ పిల్లల్ని అడగండి, ఎందుకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు, మీరు ఏం చూసి బీజేపీ బీజేపీ అంటున్నారని అడగండి. వాళ్ళకి తెలియట్లేదు, మీరు చెప్పండి. పిల్లలను కూడా అడుగుతున్నా, మీ తల్లిదండ్రుల అకౌంట్లో ఎవరి అకౌంట్లో పదిహేను లక్షలు పడ్డాయా? పదిహేను లక్షలు ఇస్తామని చెప్పిండ్రు కదా. సో వాళ్ళు ఏమంటారంటే మాకు కావాల్సింది ఏదో చెప్తాం, ఎలక్షన్ గెలుస్తామని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి అన్న మొన్న ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని నాలుగు గ్యారెంటీలు అమలు చేసిండు. ఇవాళ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా తీసుకోండి అని చెప్పిండు. బాలరెడ్డి అన్న ఇప్పుడే చెప్పిండు, ఎవరు అడిగినా కూడా మీరు కరెంట్ బిల్ కట్టకండి, ఏడు వందల రూపాయల కంటే తక్కువ వస్తాయని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ కోడ్ వర్తిస్తుంది కాబట్టి రెండు నెలలు లేట్ అవుతుంది, కానీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది, అకౌంట్లో పడతాయి. పడకపోతే వేదిక మీద ఉన్న నాయకులు ఎవరినైనా అడగండి, మీ అకౌంట్లో జమ చేస్తారు. నేనేం అడుగుతున్నా, ఇవాళ ఒక హామీ ఇస్తా అని చెప్పి ఒక నెల రెండు నెలలు లేట్ అయితేనేమో ఆగస్ట్ పదిహేను అంటున్నాడు, చేస్తావా అని సవాల్ విసిరితే సవాల్ సవాల్ స్వీకరించి రుణమాఫీ చేస్తా అంటుండు. కానీ బీజేపీ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చిండ్రా, పదిహేను లక్షల అకౌంట్లు వేసిండ్రా, వ్యవసాయదారులను కడుపులో పెట్టుకొని చూసిండ్రా? చూడలేదు. మనం ఎవరం అడుగుతలేము. మనము ఎప్పుడు అదే అనుకుంటున్నాం, ఈసారి అడుగుతూ నెక్స్ట్ టైం అడుగుదామని చెప్పి. వాళ్ళకు పది సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం, మనం ఇక్కడ పది రోజులు ఆలస్యం అయితే అల్లరి చేస్తున్నాం. ఇది మన హక్కు అనుకుంటాం, అక్కడ భయపడతాం. కానీ అందుకే ఈ ఎలక్షన్ చాలా కీలకమైంది. మనం అందరం చేయి చేయి కలిపి చేయిని బలపరుచుకుందాం. రేవంత్ అన్నను మొన్న గెలిపించిండ్రు, నిన్న అదే చెప్తుంటే నేను అక్కడ కూడా ప్రతి ఒక్కరం అందరం కలిసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులు ఎంతమందిని గెలిపించుకుంటే మనకంత బలం చేకూరుతుంది. కేంద్రం నుండి రావాల్సిన నిధులు తెచ్చుకుంటాము, తెచ్చుకొని మనం ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటాం, మన సంక్షేమం మనం చూసుకుంటాం, మన బతుకులు మన బతుకుదాం. మనకు మనకు కావాల్సిన వన వనరులు ఉన్నాయి, మనకు కావాల్సిన తెలివి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మనం ఏమేం కావాలో తెచ్చుకుందాం, మన మన బతుకు బతుకు మన మనమే రాసుకుందాం, ఏం చేయాలి రాబోయే రోజుల్లో అని చెప్పి. మీరందరూ ఇవాళ నా ఎలక్షన్, రేపు నీరజమ్మ ఎలక్షన్ ఉంటుంది, రత్నమాలమ్మ ఎలక్షన్స్ ఉంటాయి, ఎల్లుండి సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్, అన్ని ఎలక్షన్లు ఇదే కుటుంబం కాంగ్రెస్ కుటుంబం అని అనుకొని ప్రతి ఒక్కరం ప్రతి ఎలక్షన్ కలిసి పోరాడదామని చెప్పి అందరం కలిసికట్టుగా సాగితే మనకు తీరని లోటు ఏమన్నా ఉందా అని, ఏదైనా లోటు తీరలేదా, ఈ లోటు ఆ లోటు అని ఏ బాధన్నా అన్ని బాధలు తీర్చుకునేటట్టు చేద్దామని చెప్పి ఇంత మంచి అవకాశం ఇచ్చిండ్రు, నన్ను పిలిచిండ్రు, ఆదరిస్తుండ్రు. మీ ముందు నిలబడ్డా రాబోయే పదిహేను రోజులు నా కోసం కష్టపడండి, ఇంటింటికి తిరగండి. ఆటోలు ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు, ఇంటింటికి పోయి సాయిపూర్లో ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి రాబోయే రోజుల్లో చేయి గుర్తుకు చేయి గుర్తును బలపరుస్తామని చెప్పి చెప్పాలని వేడుకుంటూ, గత ఐదు సంవత్సరాలు నేను నేను చేసిన పనితీరు, అంతకంటే ముందు ఐదు సంవత్సరాలు విశ్వేశ్వరరెడ్డి పని చేసిన పనితీరు మీరు కొలమానం చేయండి. నేను ఐదు సంవత్సరాలు మీకు అందరికి అందుబాటులో ఉన్నా. ఇక్కడ కోవిడ్ టైంలో కూడా ప్రతి గ్రామానికి వచ్చిన, ప్రతి గ్రామ పంచాయతీలో టీవీలు పెట్టించిన, పిల్లల చదువు కోసము నిత్యావసర వస్తువులు ఇచ్చిన. ఇవాళ విశ్వేశ్వరరెడ్డి నా పైన ఆరోపణలు చేస్తుండు. నేను పదే పదే అడుగుతున్నా, ఇవాళ సాయిపూర్లో కూడా అడుగుతున్నా, ఏదైనా ఆరోపణ రుజువు చేస్తే నేను రేపు వస్తా, ఎప్పుడైనా ఎక్కడైనా వస్తా అని చెప్తే మళ్ళీ మాయమై పారిపోతుండు, మాటలు మాట్లాడుతుండు గ్రామాలు తిరిగినా అని చెప్పి. గ్రామాలు తిరిగితే ఇప్పుడు గ్రామ గ్రామం తిరుగు, ప్రతి గ్రామం ప్రతి గ్రామ పంచాయతీలో నేను ఇచ్చిన టీవీ ఉంది. నువ్వు కోవిడ్ టైంలో పిల్ల ప్రజలందరూ బాధల్లో ఉంటే ఇంట్లో పడుకున్నావు, నా భార్య పిల్లలు బయటికి పోనిస్తలేరన్నావు. నాకు కూడా నా భార్య బిడ్డలు నన్ను కూడా అడుగుతారు బయటికి పోకు కోవిడ్ టైంలో అని చెప్పి. నేను వచ్చినా మీరు నన్ను ఆదరించిండ్రు, నేను ఎవరో తెలియనప్పుడు నన్ను గెలిపించిండ్రు, మీ బాధలు ఉంటే నేను ఉంటా అని చెప్పి నేను వచ్చిన. ఆయన ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి విద్య పరంగానా, వైద్య పరంగానా, సంక్షేమ పరంగానా ఏ ఆపదలో చెప్పి వాళ్ళకి సహాయం చేయి. ఎవరికైనా ఒక లక్ష రూపాయలు సహాయం చేసిన నిలబడి చెప్పండి. నేను చేసిన చాలా మందికి, చాలా మంది విద్య పరంగా వైద్య పరంగా సహాయం చేసిన. ఎందుకంటే మనం సంపాదించిన మీద మానవ సేవ చేస్తే మనం మంచి పేరు వస్తుంది. ఎలక్షన్లు ఉన్నాయో ఓట్ల కోసం చేయలే నేను. నా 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 నైజాం అట్లాంటిది. ఎవరైనా బాధలు ఉంటే చేయాలనిపించే నా మనస్తత్వం కాబట్టి రాబోయే రోజుల్లో మీతో ఉంటా అని చెప్పి ప్రమాణం చేస్తూ రాబోయే ఎలక్షన్లో మీరు అందరు పెద్ద ఎత్తున వచ్చి పెద్ద ఎత్తున వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. मेरे मुसलमान भाई बहनों को एक ही गुजारिश कर रहा हूँ, आप सब आपका फर्ज बनता, गुजारिश कर रहा हूँ, आप बाहर आइए, अच्छा मेजॉरिटी से मैं जितवा।
కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే ఆదరించిండ్రో, రేవంత్ అన్న ఆ రోజు ముఖ్యమంత్రి కావాలా, నేను ఎమ్మెల్యే కావాలని చెప్పి పరితపించి నా కోసం ఏ విధంగా అయితే మీరు పనిచేసిండ్రు, ఆ రోజు మీకు చెప్పిన ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి మీకు చెప్పిన ప్రకారమే ఆరు గ్యారంటీలు మొట్టమొదటి సంతకం పెడతామని చెప్పినాం. మేము రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే మొట్ట ఆరు గ్యారంటీల పైన సంతకం పెట్టడం జరిగింది. ఆరు గ్యారంటీల మీద సంతకమే కాకుండా యావత్ మా మహిళా సోదరులకు చెప్పినాం ఆ రోజు యావత్ తెలంగాణలో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పి అది మొట్టమొదటి సంతకం పెట్టమని పెట్టడం జరిగింది. గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రోజు లక్ష రూపాయలు కార్పొరేట్ వైద్యం ఏదైతే ఆరోగ్యశ్రీ ఉన్ననో దానికి బదులు ఆ లక్ష రూపాయలు సరిపోవు, పది లక్షలు చేయాలి తెలంగాణ బిడ్డలకని చెప్పి సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో అది కూడా మొట్టమొదటి సంతకంతో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
అదే కాకుండా నలభై ఐదు రోజుల లోపలనే మీకు రెండు వందలకు యూనిట్ల కరెంటు కట్టొద్దని చెప్పి ఆ రోజే మార్చి నుంచి మీరు ఎవరు కూడా కట్టవలసిన అవసరం లేదు, అది కూడా ఇంప్లిమెంట్ జరగడం జరిగింది. అదే కాకుండా మీకు అందరు కూడా ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా మీ అకౌంట్ లో అమౌంట్ పడతా ఉన్నది. మనకు నోటిఫికేషన్ వచ్చినందుకు మనకు అఫీషియల్ గా రాలేదు, కానీ మీకు అవన్నీ కూడా మార్చి నుంచి డబ్బులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, మేము ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేగా సోదరులారా, మీ దగ్గరికి ఎవరన్నా ఇప్పుడే బాలరెడ్డి చెప్పినట్లు ఏడు వందల లోపల బిల్లు వచ్చినట్లయితే వచ్చిందంటే దానికి ఎవరైనా అధికారులు మిమ్మల్ని బిల్లు అడిగినట్లుంటే వారిని మీరు నాకు చెప్పండి, స్థానిక నాయకులకు చెప్పండి. వాళ్ళ నుంచి వాళ్ళకు వినకపోతే నేను మీకు అందుబాటులో ఉంటాను, నాకు చెప్పండి. అవసరం అనుకుంటే వాళ్ళని సస్పెండ్ అయినా చేస్తాం, కానీ మీ ఎవరితో కూడా ఒక రూపాయి కట్టించే ప్రయత్నం చెయ్యమని చెప్పి వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు ఆ రోజు చెప్పినాం, మీరు ఎక్కడ కూడా ఏ అధికారి ఇంటికి పోవద్దు, ఏ ఆఫీసు కూడా తిరగవద్దు, మీ సాయిపూర్ గ్రామానికి అధికారులను పంపిస్తాం, మీ ఇంటికి అధికారులను పంపిస్తాం. మీకు ఇల్లు కావాలా రాసుకుంటారు, మీకు పింఛన్ కావాలా రాసుకుంటారు, మీకు తెల్ల రేషన్ కార్డు కావాలా రాసుకుంటారు అని చెప్పి మీకు ఎలక్షన్ల ముందు చెప్పినాం. మేము చెప్పినట్లుగానే మేము గెలిచిన ఎంబడి అధికారులందరినీ కూడా ఇంటింటికి మీ ఇంటికి పంపడం జరిగింది. పంపడం కాకుండా మీకు ఏదైతే అవసరం ఉన్నదో, మీకు పింఛన్ కావాలన్నా పింఛన్ రాపించినాం, మీకు తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు రాసుకున్నాం. అదంతా కూడా డాటా ప్రజాపాలన తర్వాత అధికారులంతా రాసుకొని అదంతా కూడా డాటా మా దగ్గర ఈరోజు ఉన్నది. మీకు ఈరోజు దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చున్నాడు. అవన్నీ కూడా ఎలక్షన్స్ అయిపోయిన ఎంబడే జూన్ మూడు తారీఖు నుంచి సాయిపూర్ గ్రామంలో ఎవరైతే ఇల్లు లేని వారు ఉన్నారో వారందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా మీకు గతంలో ఇదే వేదిక మీద నుంచి చెప్పినా మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి. నేను ఈ రోజు ఉన్న ఐదు సంవత్సరాలు నన్ను ఎమ్మెల్యేగా చేశారు మీరు, ఐదు సంవత్సరాలు మీ దగ్గరనే ఉంటా. రేపు జూన్లో మీకు అందరూ కూడా ఇల్లు ఇచ్చే వెసులుబాటు నేను చేస్తానని కూడా చెప్పిన. నేను ఆ రోజు చెప్పిన, నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపియండి, మీకు ఒక లీడర్గా కాక ఒక సేవకుల్లాగా పనిచేస్తానని చెప్పినా ఖచ్చితంగా మీరందరూ కూడా మీరు ఆశీర్వదించిన గెలిపించారు. ఐదు సంవత్సరాలు మీకు సేవకుల్లాగానే పనిచేస్తానని చెప్తాను.
ఇక్కడ నిర్వహించుకున్నటువంటి స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎలాగైతే మన సాయిపూర్ నుంచి మనోహర్ అన్నకి ఎలాగైతే లీడ్ ఇచ్చారో అలాగే అంతకంటే ఎక్కువ మెజారిటీతోని ఈసారి మన అన్న రంజిత్ అన్న గెలిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మీరు అనుకుంటే ఏదైనా సాధిస్తారు, సాయిపూర్ వాళ్ళందరూ ఏకమైతే ఏమైనా చేస్తారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.
మనకు హామీ హామీ ఇచ్చిండు కాబట్టి మనం గెలిచినాము, రూలింగ్లోకి వచ్చినాము. మనకు ప్రతిదీ రేవంత్ అన్న మనకు వెనకనే ఈ ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి కొద్దిగా వర్క్ కాలేకపోయినాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్ ఒకటి మామనార్ వచ్చినందుకు మొన్న కరెంట్ బిల్లు మాఫీ కాలేదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే మనోహరన్న, ఎంపీ రంజిత్ రెడ్డి అన్న ఇద్దరు మాటిస్తారు. ఈ కరెంటు ఏడు వందల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఎవరి గిట్ట కరెంట్ బిల్లు కట్టకండి. ఎవరన్నా వాళ్ళు లైన్ మ్యాన్ గిట్ట అడిగితే మనోరన్న ఫోన్ చేస్తే అది చూసుకుంటాడు. అలాగే గ్యాస్ గిన గ్యాస్ బిల్ గిట్ట కట్టకండి. మనకి ఎమ్మెల్సీ ఎంపీ కోట అయిపోగానే గ్యాస్ కరెంటు తగ్గుతుంది. రైతు బంధు, రైతు రుణమాఫీ గిట ఆగస్టు పదిహేను తారీఖు లోపలనే మాఫీ చేస్తారు. మనకు మన ఇద్దరు పెద్దలు ఉన్నారు, వాళ్ళిద్దరు ఇప్పుడు మాట ఇస్తారు. ప్రతి మాట మాట ఇస్తాము, మాట తప్పకుండా పని చేస్తాము. మేము మాట ఇచ్చినామంటే ప్రతి మాట పని చేస్తాము. మనకు ఎంపీ గంట ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి వర్క్ చేయలేకపోయినాము. మనకు టెండర్ వేయడము లేకపోయింది కాబట్టి టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఇవన్నీ వర్కులు గిట్ట చాలా నీట్గా అతి తొందరగా అవుతాయి. ప్రతి ఒక్కరు గమనించాలి, కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఉన్నది, రాష్ట్రంలో ఉన్నది, రేపు దేశంలో వస్తుంది. కాబట్టి ఎవ్వరు ఎన్ని మాటలు చెప్పినా కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. మన రంజిత్ రెడ్డి అన్నని గెలిపియాలి. అలాగే మన పిఎం రాహుల్ గాంధీ గారిని కూడా గెలిపియాలి. గెలిపిస్తేనే మనకు ఇండ్లు వస్తాయి. ఇండ్లు మాటిస్తున్నాం కాబట్టి ఇండ్లు వస్తాయి. డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఇస్తామని ఇయ్యలే. వాళ్ళు ఏమంటాం, ఇంతకుముందు మొత్తం జూటా చెప్పిండ్రు, రూలింగ్లకు వచ్చిండ్రు పదిహేను. మేము అదే పార్టీలు ఉన్నాము, పని చేయడానికే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. మేము అందరం గిట్ట పని చేయడానికే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. ఇప్పుడు ఉన్నోళ్ళు గిట్ట వస్తామంటున్నారు. అందరం వచ్చి ఏం చేస్తాం కాబట్టి ఉన్నోళ్ళతోనే పని చేసుకుందాం. మీరు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. మనకు
సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనోహర్ రెడ్డి అన్నగారు, ఎమ్మెల్యే గారు మరియు మన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము ఇన్నేళ్ళు పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంతో నలిగిపోవడం జరిగింది. అభివృద్ధి చేసినాం అంటూనే మనకు ఎలాంటి తాండూరులో ఎలాంటి అభివృద్ధి కూడా చూడలేము. ఐదేళ్ల నుంచి మనము ఏదో చేస్తున్నామని చెప్పుకోవడం తప్ప తాండూరులో మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉండడం జరిగింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మనము మనోహర్ అన్న
మంచి మన సాయిపూర్ నుంచి కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం పనులు చేసుకుందామని అనుకున్నాము. కానీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోవడం జరిగింది. ఈ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మన తాండూరుకి మనోహర్ అన్న మరియు రంజిత్ అన్న గారి ఆశీర్వాదంతో డెవలప్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. మనోహర్ అన్నని ఏ విధంగా మనమైతే మన సాయిపూర్ ప్రజలము అత్యధికంగా మెజార్టీతో గెలిపించినాము, అదే విధంగా రంజిత్ రెడ్డి అన్నగారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను సాయిపూర్ ప్రాంత ప్రజలను వేడు.
అయితే ఒకటే, ఈరోజు మనము ఇక్కడికి వచ్చిన ఇంటర్వ్యూ ఒకటి ఒకటే అడుగుతున్నా, ఇక్కడ వచ్చి మీ అందరూ ఒకటే చెప్తున్నా, మనకు ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ అని అయిపోయింది. కానీ టీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ఏ ఒక్క ముద్రకు టికెట్ వేయలేదు. కానీ ఇప్పుడు చేవెళ్లలో టికెట్ ఇస్తుంది. అంటే ఎందుకు అంటే టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బీసీ ఉన్నాడు, ముదిరాజు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఉన్నప్పుడు గుర్తించండి, గవర్నమెంట్ పడిపోయినాక ఓడిపోయేటోళ్ళకి ఇస్తున్నారు టికెట్ వాళ్ళు. అది గుర్తించుకోవాలి అందరూ, ప్రతి ఒక్కరు మీరు గుర్తించుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మనము ఈ మధ్యలో అంటున్నారు బీజేపీ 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 సెకండ్ వస్తుంది, బీజేపీ పోటీ ఉంది అంటారు. బీజేపీ పోటీ ఉన్న కారణం ఏంటి అసలు ఒక్కసారి ఆలోచించండి. అయితే మనకు మనకు ఒకసారి హెచ్ఎంటీలో చూస్తున్నాము, ఒకసారి ఫోన్ చేసి.